ఇందిరా పార్క్ వద్ద ఇండియా అమెరికా ప్రతిపాదిత వాణిజ్య ఒప్పందానికి వ్యతిరేకంగా కార్మిక కర్షక సంఘాలు భారీ ర్యాలీ చేపట్టాయి. ఈ నిరసన కార్యక్రమంలో T P C C chief M L C Mahesh Kumar Goud పాల్గొని సంఘీభావం తెలిపారు. దేశీయ పరిశ్రమలు, చిన్న మధ్య తరగతి తరహా వ్యాపారులు, రైతులు, కార్మికుల ప్రయోజనాలను ఫనంగా పెట్టే విధంగా ఏ వాణిజ్య ఒప్పందం ఉండకూడదని స్పష్టం చేశారు మహేష్ కుమార్ గౌడ్. దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయాల్సిన సమయంలో విదేశీ కంపెనీలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో తీవ్ర ప్రభావాలు చూపుతాయని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో పలు కార్మిక సంఘాల ప్రతినిధులు, రైతు సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. దేశ ప్రయోజనాలను కాపాడే విధంగా పారదర్శక చర్చల తర్వాతే ఏ వాణిజ్య ఒప్పందమైనా కుదుర్చుకోవాలని నిరసనకారులు డిమాండ్ చేశారు.
వారు చెమటా తీస్తే కానీ ఈ దేశం సౌభాగ్యంగా ఉండదు. కానీ దురదృష్టవశాత్తు పాశ్చాత్య దేశాల ముసుగులో, పాశ్చాత్య దేశాల ఒత్తిడిలో ఇలా మోడీ ప్రభుత్వం మన మీద పాశ్చాత్య దేశాల యొక్క నీతిని రుద్దుతూ ఉంది. దాంట్లో కారణంగానే నలభై నాలుగు చట్టాల స్థానంలో నాలుగు కోడ్లు తీసుకొచ్చి పరిపూర్ణమైనటువంటి స్వేచ్ఛని ఇలా కార్పొరేట్ సెక్టర్కి అందిస్తూ ఉన్నాడు. కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాస్తా ఉన్నారు. గతంలో ఉన్న చట్టాల్లో ఉన్నటువంటి హక్కుల్ని ఈ కోడ్ల ద్వారా కాలరాస్తూ పరిపూర్ణ హక్కుల్ని అదానీ, అంబానీ లాంటి సంస్థలకి కట్టబెడతా ఉన్నాడు. విదేశీ సంస్థలకి హక్కుల్ని కట్టబెడతా ఉన్నాడు. ఇందాక మా సోదరుడు పద్మగా చెప్పినట్టుగా ఇది పూర్వకాలం బ్రిటిష్ సామ్రాజ్యాన్ని తలపిస్తా ఉంది. బ్రిటిష్ వారు మనతో ఏ రకంగా అయితే వెట్టి చాకిరీ చేయించుకున్నారో అదే రకమైనటువంటి వెట్టి చాకిరిని ఇప్పుడు మన కార్మికులు, కర్షకుల ద్వారా పెట్టుబడిదారులకు చేయించే కార్యక్రమంలో భాగంగానే ఈ కోడ్లు తీసుకొచ్చి మనమే రుద్దుతా ఉన్నాడు. వారు చెమటా తీస్తే కానీ ఈ దేశం సౌభాగ్యంగా ఉండదు.